Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి పూరణం ఆదివారం పుస్తకంలో వచ్చిన తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఈరోజు మనం జరుపుకుంటున్న దినోత్సవం గణతంత్ర దినోత్సవం. 1 నిలువు. విమానాశ్రయం నెలవైన కృష్ణా జిల్లాలోని మండలం గన్నవరం. 12 అడ్డము. ఎద్దు అరుపు రంకె. 13 నిలువు. ఒక తూర్పు ఆఫ్రికా దేశం కెన్యా. 16 అడ్డము. కళ్లకు గంతలు కట్టుకునే దేవత న్యాయదేవత. 17 నిలువు. డాష్ వంశ సుధాంబుది చంద్ర యదువంశ. 22 అడ్డము. పేరాశ దుఃఖానికి చేటు దురాశ. 23 నిలువు. అంబుజం తామర రాజీవం. రాజీవం. 2 నిలువు. తెలంగాణ రాష్ట్ర పువ్వు తంగేడు. 7 అడ్డము. పాట గేయం. 3 నిలువు. మూడింటి సమానం త్రయం. 5 నిలువు. సీసా మూత అంటే కర్ర మూత బిరడ. బిరడ. 4 అడ్డము. పాకంలో ఈదే ఒక భక్ష్య విశేషం జిలేబీ. 4 నిలువు. దురద జిలా.
6 నిలువు ధ్వని అలికిడి సవ్వడి. 10 అడ్డము తొందరపాటు ఆర్భాటం హడావిడి. 11 నిలువు వలువ సవరిస్తే వెల. వెల అంటే విలువ. 8 అడ్డము వెనుదిరిగిన స్వప్నం కల. ఇలా రివర్స్గా రాయాలి, కల. 14 అడ్డము భక్తులు జాగరణతో పాటు ఉపవాసం ఆచరించే పర్వదినం శివరాత్రి. 9 నిలువు నిష్కర్ష వడంబడిక ఖరారు. 18 అడ్డము వ్రణం కురుపు. 8 నిలువు రామసుతులు లవకుశ. 19 అడ్డము బలరామ సతి ఒక నక్షత్రం రేవతి. 19 నిలువు రాత్రి యామిని రేయి. 24 అడ్డము చలిదుప్పటి రజాయి. 15 నిలువు సెవెన్ సిస్టర్స్గా పిలువబడే రాష్ట్రాలలో ఒకటి త్రిపుర. 25 నిలువు ఒక శాస్త్రం రాశిచక్రం. ఒక శాస్త్రం రాశి చక్రం జాతకం. జాతకం. 32 అడ్డము సమవర్తి పాలించే లోకం. సమవర్తి అంటే యముడు, యమలోకం అంటే నరకం. 28 నిలువు మనసు మానసం. మనసు అంటే మానసం. 33 నిలువు మన్మథ సతి. మన్మథ సతి రతి.
36 అడ్డము అడవి మొల్ల ఒక పువ్వు వాసంతి. అడవి మల్లి అని వాసంతి. 29 అడ్డము ఐదున్నొక్కటి ఆరు ఆరు. 20 నిలువు రాయలవారి మహామంత్రి తిమ్మరుసు తిమ్మరుసు. 34 అడ్డము భక్తుడు దాసు. 29 నిలువు రాబడి సంపాదన ఆదాయం. 37 అడ్డము వయస్సు, సారీ 37 అడ్డము వయస్సు ప్రాయం ప్రాయం. 37 నిలువు చుట్టుగోడ చుట్టుగోడ ప్రహారీ ప్రాకారం. 39 అడ్డము ఒక కర్ణాభరణం జుంకా. 43 అడ్డము కట్టెను కోసే పనిముట్టు రంపము. 40 నిలువు చెడిన రక్తం తెల్ల రక్తం చీము. చెడిన రక్తము చీము. 36 నిలువు నోములు వ్రతాల్లో ముత్తైదువులు ఇచ్చిపుచ్చుకునేది వాయనం వాయనం. 42 అడ్డము రాయలసీమకు చెందిన ఒక జిల్లా నంద్యాల నంద్యాల. 30 అడ్డము యవ్వనం పరువం. 27 నిలువు కులగోత్రాలకు అతీతమైన కలిసి తినే కూడు చాపకూడు. 26 అడ్డము దొడ్డిదారినొచ్చిన మృత్యువు అంటే రివర్స్గా రాయాలి చావు. 21 నిలువు విశాఖ ఏ పట్టణంగా ప్రసిద్ధి? విశాఖ ఏ పట్టణంగా ప్రసిద్ధి? రేవు రేవు పట్టణం.
38 అడ్డము అల్పకాలానికి సూచికైన తలుపు గొల్లెం గడియ. 31 నిలువు మోహిని మోహంలో పడ్డ ఏకాదశి వ్రత నిష్టగల రాజు. మోహిని మోహంలో పడ్డ ఏకాదశి వ్రత నిష్టగల రాజు రుక్మాంగద. రుక్మాంగద. 41 అడ్డము ఒక ఉత్తరాది నది నర్మదా. 35 నిలువు మిక్కిలి ఆసక్తి ఉత్కంఠ తపన. తపన. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.